నమస్తే అండి, నా పేరు విజయలక్ష్మి అండి. నేను బెంగళూరు. నేను పుట్టింది పెరిగిందంతా పాకాలేనండి. అంటే ఈ సేవ దీంట్లో వచ్చి నేను 1 ఇయర్ అండి చేరి 1 ఇయర్ అవుతుంది. నాకు సమాజ సేవ చేయాలంటే చాలా ఇష్టం అండి. ఎవరు ఆకలిగా ఉంటేనో పేదవాళ్ళకి హెల్ప్ చేయడం నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి నేను చేస్తూ ఉంటాను, సర్వీస్ ఇస్తూ ఉంటాను అందరికీ. కానీ 1 ఇయర్గా నేను ఈ నీలా వాళ్ళ గ్రూప్లో చేరానండి. తను మేడం గారు నాకు ఫస్ట్ వచ్చి తిరుపతి కాణిపాకం పిలుచుకెళ్ళారు. సేవ అంటే నిజం, ఎంత డబ్బులు ఇస్తేనే మనం ఆ దేవుడి దర్శనం చూడలేమండి. అంత దగ్గరికి దర్శనం ఇచ్చి మనకు క్యూలో వాళ్ళకి నీళ్ళు, పెరుగు, మజ్జిగలు అవన్నీ భోజనాలు పెట్టడానికి ఫ్రీ సర్వీస్ అన్నీ చేస్తామండి. కానీ ఆ సర్వీస్లో కూడా మనము ఎంత అనుభూతి అంటే ఒకరి ఆకలి తీర్చడం అనేది ఈజీ కాదండి. వాళ్ళు తృప్తిగా తిని చల్లగుండమ్మా అంటే ఆ చెప్పే ఆ చూపులో చాలా ప్రేమ ఉంటుందండి. ఎవ్వరు ఆ ప్రేమ చూపలేరు. కానీ మేము ఆ ప్రేమను వాళ్ళ దగ్గర పొందుతున్నామండి. ఆకలిగా ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం అంటే కూడా చాలా పుణ్యం అండి. ఆ పుణ్యాన్ని వీళ్ళు మాకు ఇస్తున్నారు సేవా సమితి వాళ్ళు. మాకు సర్వీస్ అంటే ఇప్పుడు మేమందరూ 10 మంది వెళ్తున్నామంటే 10 మందికి 10 జాగాల్లో నిల్చుకుంటాము. క్యూ లైను అలాంటి ఎక్కడ గొడవలు లేకుండా ఏం లేకుండా లైన్లు క్లీన్గా పంపించడము, భోజనాల దగ్గర ఆకులు ఎత్తడము, అన్నీ ఈ సర్వీస్ అంటే అన్నీ చేస్తామండి. పిల్లల్ని చూసుకోవడం అన్నీ. అంటే ఆ సేవ చేయడంలో కూడా ఇంట్లో మనము ఆ తృప్తి పొందలేమండి. దేవుడే మనతో కూడా ఉన్నంత అంత ఫీల్ వస్తుందండి. చేస్తే కానీ అది మీకు తెలియదు. కానీ మేము ఆ ఫీల్, మాకు ఆ సంతృప్తి లేకుండా తృప్తిగా ఉన్నామండి అక్కడ. మళ్ళీ ఆకలి చాలామంది పేదవాళ్ళకి రోడ్లో ఫుట్పాత్ మీద ఉంటారు కదండి, వాళ్ళకంత నవలైన సహాయం నేను చేస్తూ ఉంటానండి. చిన్నప్పటి నుంచి నాకు అలాంటి అలవాటు ఉంది. కాబట్టి ఎవరికి ఏం హెల్ప్ కావాలంటేనో, ఆకలిగా ఉన్నా హెల్ప్, ఏ హెల్ప్ కావాలంటేనో నేను చేస్తాను. నా పేరు విజయలక్ష్మి, బెంగళూరు.